రగులుతున్న ఉస్మానియా ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఆశ చూపి మోసం చేసిన దుష్ట కాంగ్రెస్ సర్కారుపై ఉస్మానియా విద్యార్థులు ఆగ్రహం. రెండు లక్షల ఉద్యోగాలపై శ్వేతపత్రం ఇచ్చిన తర్వాతే కాంగ్రెస్ నాయకులు క్యాంపస్లో అడుగు పెట్టాలని నిరసన తెలుపుతున్న విద్యార్థులను ఎక్కడికక్కడ అక్రమంగా అరెస్ట్ చేస్తున్న పోలీసులు.
నీ లేక కానిస్టేబుల్ మాకొద్దా? ఉద్యోగాలు లేక సస్తారు. ఆగమా, ఆగా ఆగా. ఓ ఈ నేల పుట్టినప్పటి నుండి తెలంగాణ గడ్డకు బహిరంగంగా పోరి పో ఈ గడ్డ ఏడుస్తుంది. ఈ నాయకులు నీ ఎంత నాయకులు ఎంతగానో మీ గడ్డని ఈ గడ్డ ఈ గడ్డ ఏడిపిస్తారు. ఆగమా ఆగా, నువ్వేందమ్మా నువ్వు? ఆగు. ఓ రేవంత్ రెడ్డి ఒక నియంత. ఈ రేవంత్ రెడ్డి మాటలు నమ్మి మేము ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. ఈ రేవంత్ రెడ్డి మాకు
ఏంది ఇది అరాచకం? ఏంది ఇది? ఉస్మానియా యూనివర్సిటీ ప్రజా ప్రభుత్వంలో ఇదే నా నడిచేది. ఆ పాప ప్రజల్ని మాట్లాడలేరా చెప్పండి? ఒక్కొక్క కాంగ్రెస్ కరడుగట్టే కాంగ్రెస్ వాదిలో ఒక బిడ్డ మీరు. మా నాయన చచ్చిపోయే వరకు కాంగ్రెస్ కే ఓటేస్తున్నాడు. ఇప్పుడు ఇట్లా మమ్మల్ని మోసం చేస్తే మా నాయన ఊరుకుంటాడా? మా నాయన ఊరుకుంటారా? నిరసనలు ఎందుకు చెప్తా అంటే రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం వరకు పిల్లలు చేస్తున్నాడు. ఎక్కడ పోయిండు? రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం వరకు పిల్లలు చేస్తున్నాడు. ఒక్కటే చెప్తున్నా, నువ్వు పిలప్ చేసినాక శ్వేతపత్రం రిలీజ్ చేసినాకనే నువ్వు ఓయికి రావాలి. ఎట్లా వస్తావు ఓయికి? ఎవరిది? మేము కష్టాలు పడ్డావు, నిన్ను గెలిపించినావు. నీకు ఆగమ్మా, ఆగా, నువ్వేందమ్మా నువ్వు? ఆగా, ఆగమ్మా, ఆగా. నేను చెప్పుకోవద్దా మా బాధలు? నీలేక మేము ఉద్యోగాలు కొట్టొద్దా? ఆగమ్మా, ఆగా.